V S double nine news కి స్వాగతం. హైదరాబాద్ ఐసీసీ మహిళల under nineteen T twenty World Cup ఎంపికైన తెలంగాణ క్రికెటర్లు జి.త్రిష, కె.ధ్రుతిని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఘనంగా సన్మానించింది. ఉప్పల్ స్టేడియంలో ఇరువురిని హెచ్సీఏ అధ్యక్షుడు అర్సనపల్లి జగన్మోహన్ రావు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రావు మాట్లాడుతూ, ప్రతిష్టాత్మక వరల్డ్ కప్ వంటి మెగా టోర్నమెంట్ను ఇద్దరు తెలంగాణ క్రికెటర్లు ఎంపిక అవ్వడం గర్వంగా ఉందన్నారు. వీరు ఈ స్థాయికి చేరుకోవడానికి వారి తల్లిదండ్రులు, కోచ్లు పడిన శ్రమ మాటల్లో చెప్పలేనిది అని తెలిపారు. వర్ధమాన క్రికెటర్లు వీరిని స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. జాతీయ జట్టులో డబ్ల్యూపీఎల్ మరింత మంది తెలంగాణ క్రికెటర్లు ప్రాతినిధ్యం వహించేలాగా తమ కార్యవర్గం కృషి చేస్తుందన్నారు. వరల్డ్ కప్ లో ఆడి వచ్చాక ఇరువురు ప్లేయర్లు నగదు బహుమతి ప్రకటిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్సీఏ కార్యదర్శి దేవరాజ్, సహాయ కార్యదర్శి బసవరాజు, కౌన్సిలర్ సునీల్ అగర్వాల్, ఐసీఏ సభ్యురాలు వంకా రోమా పాల్గొన్నారు.